హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ royyala fried biryani ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేద్దాం. ముందుగా 3 గ్లాస్ బాస్మతి రైస్ అయితే తీసుకుని ఒకసారి క్లీన్ చేసుకుని హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. నేనైతే హాఫ్ కేజీ రొయ్యలు తీసుకుని పైన పొట్టు తీసేసి క్లీన్ చేసుకుని సాల్ట్ పసుపు వేసి ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని అందులో ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత బిర్యానీ స్పైసెస్ కూడా వేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత 4-5 పచ్చిమిర్చి కూడా ఘాట్లు పెట్టుకుని వేసుకోవాలి. అలాగే 2 మీడియం సైజ్ ఆనియన్స్ని కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. మనకి ఆనియన్స్ అనేవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజ్ టమాటాలను కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఆనియన్స్ అనేవి ఫ్రై అవనివ్వాలి. అలాగే ఇందులో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇవి కూడా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్న హాఫ్ కేజీ రొయ్యలు కూడా వేసుకోవాలి. ఇవి కూడా ఒకసారి మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లోనే పెట్టుకుని మనము ఫ్రై చేసుకోవాలి. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోవాలి. మీ స్పైసీని బట్టి కారం అనేది యాడ్ చేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకుని ఒకసారి మొత్తం మసాలాలన్నీ పట్టే వరకు కలుపుకుంటూ ఉండాలి లో ఫ్లేమ్లో పెట్టుకుని. వీడియో అనేది కొంచెం లెంతీగా ఉంటుంది, సో స్కిప్ చేయకుండా చూడండి. ఇందులో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. సో మనకి ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది, ఫ్రై కూడా రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని ఈ ఫ్రై అనేది పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక కడాయి పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకుని ఫ్రై అవనివ్వాలి. అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్స్ని కూడా స్లైడ్స్ కింద కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 4-5 పచ్చిమిర్చి కూడా ఘాట్లు పెట్టుకుని వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజ్ టమాటాలను కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఒక నిమిషం పాటు మొత్తం లో ఫ్లేమ్లో పెట్టుకుని మనము ఫ్రై చేసుకోవాలి.
ఇందులో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలి. ఒకసారి మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఇందులో సన్నగా తరిగిన పుదీనా వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ మనము పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మొత్తం బాగా కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఒకసారి బాగా కలుపుకుంటూ ఒక నిమిషం పాటు మూత పెట్టుకుని ఉడకనివ్వాలి. ఇది మొత్తం బాగా ఉడికిపోయిన తర్వాత మనం ఇందులో వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. మనం ఈ గ్లాస్తో 3 గ్లాస్ రైస్ అయితే తీసుకున్నాం కాబట్టి 4 గ్లాస్ వాటర్ వేసుకుంటే మనకి సరిపోతుంది. 4 గ్లాస్ వాటర్ వేసుకుని మనము మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఎసరు అనేది మరుగుతున్నప్పుడు మనం ఇందులో ముందుగా నానబెట్టుకున్న రైస్ కూడా వేసుకోవాలి. ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. మనకి ఏదైనా సాల్ట్ కనుక సరిపోకపోతే ఒకసారి టేస్ట్ చేసుకుని సాల్ట్ అనేది వేసుకుంటే సరిపోతుంది. నాకైతే సరిపోలేదు, నేనైతే సాల్ట్ అనేది వేస్తున్నాను. హై ఫ్లేమ్లో పెట్టుకుని మనకు ఉడికించుకుంటే రైస్ అనేది ఉడికిపోతుంది. చూడండి, 90% రైస్ అయితే మనకి ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో హాఫ్ చెక్క లెమన్ జ్యూస్ కూడా వేసుకుని ఒక నిమిషం పాటు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యలు కూడా స్ప్రెడ్ చేసుకుని వేసుకుని ఒక 5 నిమిషాల పాటు అలా వదిలేయాలి మొత్తం అంతా. ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత చూస్తే మనకి రొయ్యల ఫ్రైడ్ బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. ఒకసారి మొత్తం బాగా కలుపుకుంటూ ఉండాలి. అంతేనండి, వెరీ సింపుల్గా అయితే రొయ్యల ఫ్రైడ్ బిర్యానీ అయితే తయారు చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.